హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇగో పోతూనే ఉన్నాం జంగట్ల నుంచి. ఇగో కోతులు దాటేసిపోతున్నాం, పులుల్ని దాటేసిపోతున్నాం. ఒక కాడ నీళ్లు లేవు ఫ్రెండ్స్. ఏం చేసుడు? ఇగో ఫోన్లో సిగ్నల్ కూడా లేదు, ఏం చేసుడు అర్థమవుతలేదు. ఇక పట్టణాలలో మా వాడు అక్కడ జైతాల చూడు అంటే ఇక్కడ జంగట్ల చూసాడు. ఇక ఏం చేద్దాం, ఎవరికైనా చేద్దాం ఫోన్ చేద్దాం అన్నా కానీ ఇగో బ్యాలెన్స్ లేవు, అయ్యో సిగ్నల్ లేదు, బ్యాలెన్స్ సిగ్నల్ లేదు.
సిగ్నల్ లేదు ఫ్రెండ్స్ మొత్తానికి.
ఎయిర్టెల్ సిమ్ ఈ జియో వస్తుందట, జియో ఇక పేనాక తీసుకున్నా మరి ఎల్లుండి దాకా ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతా ఫ్రెండ్స్. ఎవరికైనా ఎవరైనా చేసేది ఉంటే ఎల్లుండి మంగళవారం రెడీ చెయ్యుర్రి.
ఓకే ఫ్రెండ్స్,
ఇక రేపు రెండు రోజుల దాకా బయదే.
బాయ్ ఫ్రెండ్స్.
చూసిరా ఫ్రెండ్స్, జంగట్లో నుంచి రాగా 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 పల్లెటూరు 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 మళ్ళీ నీళ్ళు ఇచ్చింది తాగినాం. మళ్ళీ కొంచెం కొంచెం మళ్ళీ నీళ్ళు తాగాలి. జంగట్ల నుంచి ఫస్ట్ నీళ్ళ డబ్బాలు తెచ్చుకోరి, నీళ్ళు ఏడలేవు. ఇక్కడ కంకులు ఉంటే కంకులు కొనుక్కున్నాం. ఓకేనా? జంగల్ చూస్తారా? జంగల్ చూస్తారా? జింక ఉట్టుకుందా జింక. ఓకేనా ఫ్రెండ్స్, చూసిర్రు కదా, ఇక బాగా జంగట్ల నుంచి రాగా ఇక్కడ పోసమ్మ గుడి, గండి పోసమ్మ అన్నట,
గండి గండి పోషం.
గండి పోషమ్మ
గండి పోసమ్మ కాడికి వచ్చినాం చూద్దామని. ఓకేనా, ఇలా పోయి చూద్దాం. తాళం వేసేయాలంట.
గుడి ఫ్రెండ్స్ ఇది.
ఓకేనా, చూసిరుగా గండి పోసమ్మ ఇళ్ళనే లోపల ఉంటుంది. ఇంకా లోపల పోసమ్మ ఉంటుందట గుడి.
బొట్టు మావాడు.
ఇట్లా పోయి మంచిగా పెడతా.
మావాడు బొట్టు పెడుతుండు ఫ్రెండ్స్.
ఓకేనా, చూసిరా, గుడికాడికి వచ్చినాక బొట్టు పెట్టుకుంటున్నాం. పెట్టుకుంటున్నా.
ఆయన కూడా పెట్టు
ఓకే సరే, ఓకేనా, ఓకే
ఫ్రెండ్స్. ఈ టెంపుల్ ఫ్రెండ్స్, లోపల దేవత అమ్మవారు.
ఓకేనా. గంట కూడా ఉన్నది, గంట కొడుతున్నాం. ఓకే. హలో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇగో పోతూనే ఉన్నాం జంగట్ల నుంచి. ఇగో కోతులు దాటేసిపోతున్నాం, పులుల్ని దాటేసిపోతున్నాం. ఒక కాడ నీళ్లు లేవు ఫ్రెండ్స్. ఏం చేసుడు? ఇగో ఫోన్లో సిగ్నల్ కూడా లేదు, ఏం చేసుడు అర్థమవుతలేదు. ఇక పట్టణాలలో మా వాడు అక్కడ జైతాల చూడు అంటే ఇక్కడ జంగట్ల చూసాడు. ఇక ఏం చేద్దాం, ఎవరికైనా చేద్దాం ఫోన్ చేద్దాం అన్నా కానీ ఇగో బ్యాలెన్స్ లేవు, అయ్యో సిగ్నల్ లేదు, బ్యాలెన్స్ సిగ్నల్ లేదు.
సిగ్నల్ లేదు ఫ్రెండ్స్ మొత్తానికి.
ఎయిర్టెల్ సిమ్ ఈ జియో వస్తుందట, జియో ఇక పేనాక తీసుకున్నా మరి ఎల్లుండి దాకా ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతా ఫ్రెండ్స్. ఎవరికైనా ఎవరైనా చేసేది ఉంటే ఎల్లుండి మంగళవారం రెడీ చెయ్యుర్రి.
ఓకే ఫ్రెండ్స్,
ఇక రేపు రెండు రోజుల దాకా బయదే.
బాయ్ ఫ్రెండ్స్.